బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
Intelligent fellow.
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నువ్వు నాకు బాగా నచ్చావు. ఎప్పుడు పెళ్లి చేసుకుందాం?
Hi, welcome to my channel. ఈరోజు అయితే పాలకుర్తి సోమేశ్వర టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే నా నెత్తి ఎంటికలు అనేది తీపించుకోవాలి, చాలా రోజులైంది. అలాగే నేను నా బ్రదర్ ఇద్దరు కలిసి వెళ్తున్నాం. ముందుగా మా బ్రదర్ వెళ్తున్నాడు, అందుకని కొంచెం లేట్ అవుతుంది. మా బ్రదర్ వల్ల కాదు లేట్ అయింది. ఆటోలు బస్ అనేది ఇక్కడ ఈ సైడ్ దొరకదు అన్నమాట, కొంచెం లేట్ అవుతుంది. అందుకనే పొద్దున 6:30కి వస్తే ఇప్పుడు 8 అవుతుంది, 8, 7 అవుతుంది అనుకుంటా. గుడి కాడ వచ్చేసాం. ఇప్పుడు టెంపుల్ అయితే పైన ఎక్కాలి, పైన గుట్ట మీదనే ఉంటుంది సోమేశ్వర టెంపుల్. ఎవరిదో మొక్కు అనుకుంటా, అందుకని మెట్లకు బొట్టు పెడుతున్నారు. ఇలా ఎందుకు చేస్తారంటే ఎవరికైనా మొక్కుకుంటే స్వామి ఇది జరగాలి అని మొక్కుకున్నప్పుడు అది జరిగినప్పుడు మొక్కుతారనమాట. మెట్లకు నేను బొట్టు పెట్టుకుని వస్తాను, అందుకని అలా పెడుతుంటారు. మా బ్రదర్ అయితే ముందుగానే వెళ్ళిపోతున్నారు తొందర తొందరగా. వెనక తిరిగి చూస్తాడు, వెనక తిరిగి చూసి ఇంకా ఇన్ని మెట్లు ఎక్కాలి. మధ్యలో అయితే మా బ్రదర్కి అయితే ఆయాసం వచ్చి వాటర్ తాగుతాను, బాగా దూపు అవుతాను. పొద్దున్న ఏం తినకుండా వచ్చేసిన. ఇక్కడ అయితే ఉపవాసంతోనే వచ్చేస్తారంట. కొంచెం దూరం వెళ్ళాక ఇగో ఇలా రాయి మీద అయితే కుంకుమ వేసింది. ఇక్కడ ఎందుకు మొక్కుతారో నాకు తెలియదు. ఇంకా పైన వెళ్తే సోమేశ్వర టెంపుల్కి వచ్చేసాం. ఇక్కడ ఇప్పుడైతే అభిషేకం టికెట్ తీసుకోవాలి. అమ్మని అడిగితే లోపల ఇస్తారని అన్నారు, అందుకని లోపల పోతున్నాం అన్నమాట. పీపుల్ లేరు, అందరూ జనాలు అనుకున్నాం, కానీ బాగానే ఉన్నారు. మా ముందు వరుసకే ఉన్నారు, ఒక 10-15 మంది ఉన్నారు. అందుకని ఎంత త్వరగా వచ్చినా మంది అయితే ఉంటూనే ఉంటారు. ఈ టెంపుల్ ఎప్పుడు రద్దీగానే ఉంటుంది. ఇటు చూసుకుంటే నంది, ఎదురుగానే శివుడు ఉంటాడు, పక్కనే వినాయకుడు విగ్రహం అయితే ఉంది. ఎందుకు పెట్టారో నాకైతే అర్థం కాలేదు. ఏదో అలా వీడియో తీయాలనిపించింది, తీసేసాను. ముందైతే గంట ఉంది, దాన్ని కొట్టేసి లోపల రికార్డ్ చేద్దామంటే వద్దు బాబు లోపల రికార్డ్ చేయొద్దు అన్నారు, అందుకని తీయలేదు.
బయటికి వెళ్ళే దారి గడపకైతే రాముని విగ్రహం ఉంది. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టాలనుకున్నాం, కోతులు ఉన్నాయి, బాగా భయం వేసింది. కోతులు అయితే ఇక్కడ చాలా అల్లరి చిల్లరగా మనుషులను అయితే చాలా భయపెడుతున్నాయి. ఒక బాబునైతే బాగా భయపెట్టింది, తర్వాత చూపిస్తాను. ఆ బాబుకి చాలా ఏడ్చాడు. మా అన్నయ్య అయితే భయపడుకుంటూ భయపడుకుంటూ వెళ్తున్నాడు. పైన అయితే జ్యోతి దర్శనానికి అయితే వెళ్దాం అనుకున్నాం, కానీ కొంతమంది వెళ్తారు, కొంతమంది వెళ్తలేరు. కొంచెం భయపడుతూ భయపడకుండా దీపాలు అయితే బాగా ముట్టిస్తున్నారు. మొక్కు అనుకుంటా, ఎవరు పడితే వాళ్ళు మొక్కు తీర్చుకుంటున్నారు దీపాలు. ఇక్కడ ముడుపులు కూడా కట్టేస్తున్నారు. ఇక్కడైతే ఒక అమ్మాయి అయితే బాగా మొక్కుతుంది, సెల్ఫీలు కూడా తీసుకున్నారు కొందరు. మా బ్రదర్ అయితే కొబ్బరికాయ కొట్టేసి మొక్కుతున్నారు. అయితే కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఇంకా చాలామంది మొక్కులు అయితే తీర్చుకుంటున్నారు. శ్రావణ మాసంలో ఇంకా మనుషులు బాగా రద్దీ ఉంటారట జనాలు. అందరూ అయితే జ్యోతి దర్శనానికి అయితే పైగా గుట్ట మీద అయితే ఎక్కుతున్నారు. నేను నా బ్రదర్ ఇద్దరు అయితే దెబ్బ దెబ్బ పోతున్నాం. ఎందుకంటే ఇక్కడ కోతులు బాగా అరుస్తున్నాయి, భయపడుతున్నాయి. కొంతమంది వెళ్తున్నారు, వాళ్ళతో పాటు మేము వెళ్తున్నాం. అసలు నేను కనిపిస్తలేనని మీకు డౌట్ రావచ్చు, ఎందుకంటే నేను కెమెరా పట్టుకునేది నేనే. తొందర తొందరగా అయితే వెళ్తున్నాం, ఎందుకంటే ఇక్కడ కోతులు బాగున్నాయి. భయంతో తొందర తొందర తొందరగానే అయితే ఎక్కుతున్నాం. కొంచెంసేపు ఎక్కిన తర్వాత ఆయాసం వచ్చింది, కాసేపు నిలబడ్డాం. తర్వాత పైన వెళ్ళగానే ఇలాంటి పుట్టలు అయితే కనిపిస్తున్నాయి. పుట్టలు అయితే కనిపించినా పైన అయితే కుంకుమ ఉంది. ఇక్కడ ఒక ఆంటీ అయితే ఏదో జోక్ వచ్చింది అనుకుంటా, బాగా నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. ఏదో గుసగుస అని మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. దాన్ని అయితే నేను ఫస్ట్ ప్రోమోలో అయితే ఇచ్చాను, ఎందుకు నవ్వారు నాకైతే తెలియదు. ఇగో ఇక్కడ సుతా ఎల్లమ్మ అనేది ఏదో సంథింగ్ ఏదో ఇచ్చే పడేసి వెళ్ళిపోయారు, ఎందుకు నాకు తెలియదు. ఎందుకంటే మన అక్కడ ఉంటున్నాం. ఫైనల్కి అయితే జ్యోతి దగ్గర వచ్చేసి ఇప్పుడు కనిపించే బాబు మీద అయితే కోతులు అయితే దాడి చేసే వాళ్ళ నాన్న మీద వాళ్ళ మీద అయితే. పైనుంచి చూస్తుంటే ఇల్లు చాలా చిన్నగా కనిపిస్తున్నాయి కొండ మీద ఎక్కగానే. ఇదైతే ఎందుకుందో నాకైతే తెలియదు. కొండ చుట్టూ అయితే ఫోటో తీశాను. చాలామంది సెల్ఫీస్ తీసుకుంటున్నారు. అగో ఆ బాబు వాళ్ళ నాన్న వాళ్ళ మీద అయితే కోతులు దాడి చేసిన నేనేం చేయలేకపోయాను. ఆ టైంలో నా చేతిలో కర్ర కూడా లేదు. ఏదైనా చేద్దాం అనుకున్నాను కానీ కోతులు అయితే తక్కువ లేవు, బాగానే ఉన్నాయి. మేము వెళ్ళేటప్పటికి పైనుంచి చూస్తుంటే ఊరు మొత్తం చిన్నగా కనిపిస్తున్నాయి. సెల్ఫీ తీసుకున్నారు. కింద నుంచి చూస్తే పైన కనిపించేది అదే శివలింగం. మా అన్నయ్య అయితే బయలుదేరుతున్నాడు, ఎందుకంటే తొందర తొందర మొక్కుకొని కిందకైతే వెళ్తున్నాం. ఇప్పుడు కిందికి మా ముందు అయితే ఒక అంకుల్ ఆంటీ అయితే వెళ్తున్నారు, వాళ్ళతో పాటు మేము వెళ్తాం. ఇదైతే ఒక గుహ లాంటిది, ఇందులో నుంచే పైకి రావాలి జ్యోతి దర్శనానికి. ఇప్పుడైతే మూసేశారు. ముడుపులు అయితే బాగానే ఉన్నాయి. ఇవి కింద కనిపించే ఒక చెట్టు అన్నమాట, ఇందాక చూపించింది. అందరు ఫోటోలు మొక్కులు అయితే తీసుకుంటున్నారు. పిల్లలు పుట్టాలని తొట్టెలు అయితే కూడా సుతా కడుతున్నారు. మా బ్రదర్ మర్చిపోయాడంట ఇందాక మొక్కుకోవడం, అందుకనే మళ్ళీ వచ్చి మొక్కుకున్నాడు. నేను ఒకసారి మళ్ళీ జ్యోతిని చూపిద్దామని చూశాను. ఎంతో ఆహ్లాదకరంగా అనిపించింది అక్కడైతే. ముడుపులు అయితే చాలామంది పిల్లలు పుట్టాలని పెళ్లి కావాలని అయితే బాగా మంది ముడుపులు అయితే కడుతున్నారు. ఇక్కడైతే పులిహోర తీసుకుందాం అనుకున్నాం, పులిహోర అయిపోయిందట, టికెట్ తీసుకోవాలట.
టికెట్కి అయితే పక్క దాని కౌంటర్లో పోండి బాబు అన్నారు. అందుకని అక్కడ టికెట్ తీసుకుందాం అంటే పులిహోర పొట్లం అయితే అయిపోయినాయి, లడ్డులు అయితే ఉన్నాయంటే ఒక 5 తీసుకున్నాం. 100 రూపాయలు అనుకుంటా, 20 రూపాయలు ఒకటి పడ్డది అనుకుంటా. 5 అయితే తీసుకున్నాం. అందరూ అయితే అక్కడే కూర్చొని పులిహోర తీసుకొని తింటున్నారు కాసేపు ఉండాలని. మేమైతే మళ్ళీ రిటర్న్ వెళ్ళాలి కాబట్టి బస్సులు దొరకవు, అందుకనే తొందర తొందరగా అభిషేకం, ఆ తలనీలాలు ఇచ్చేసి అయితే బయలుదేరుతున్నాం తొందర తొందరగా మొక్కుకొని. టికెట్ చూసి అయితే 5 ఇచ్చేసారు. ఒకటైతే బాగలేదని బయట పక్కన పెట్టేశాడు మా బ్రదర్. 5 అయితే మంచిగా సంచిలో వేసుకున్నాం. ఇక బయలుదేరాల్సిన టైం వచ్చేసింది. అందరూ అయితే అక్కడనే పులిహోర లడ్లు తీసుకొని అక్కడైతే తింటున్నారు. కానీ మాకైతే బయలుదేరాలని అనిపించలేదు. కాకపోతే బస్సులు ఆటోలు దొరకవని మళ్ళీ అయితే రిటర్న్ అనేది వచ్చేసామన్నమాట తొందరగా. మేము ఇప్పుడు మెట్లు అయితే దిగబోతున్నాం. కొందరైతే మొక్కుకోవడానికి మళ్ళీ వచ్చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఇది రోజంతా రద్దీగా ఉండే ప్రాంతం, వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు. ఇక్కడ అంకుల్ ఆయాసంతో ఆగిపోయిండు. ఎందుకంటే పైన మెట్లు ఎక్కాలంటే చాలా మెట్లు అయితే ఉన్నాయి. మేము లెక్క పెట్టలేదు, చాలా మెట్లు అయితే ఉన్నాయి. మేము దిగుతున్నాం, ఇంకా దిగుతూనే ఉన్నాం. ఒక 15-20 నిమిషాలు పట్టింది మాకు. ఈ అమ్మాయి అయితే బాగానే తొందరగా ఎక్కుతుంది, ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ కదా, అందుకనే బాగా తొందరగా ఎక్కుతుంది. కొంచెం దూరం లేక ఆయాసం అనేది వచ్చేస్తుంది. కిందికి అయితే వచ్చేసాం. పక్కనే ఉన్న టెంపుల్ శ్రీ మణికంఠ టెంపుల్ అనుకుంటా, అందుకని అక్కడ పోయి మొక్కున్నాం. అలాగే ఆంజనేయ టెంపుల్ ఉంది, అక్కడ పోయి సుత మొక్కుకోవాలంటే అన్నయ్య అడిగితే ఇక్కడ కూడా మొక్కుకోవాలరా, చాలా పవర్ఫుల్ అంటే ఇక్కడ కూడా వచ్చేసాం. ఇక్కడైతే అయ్యగారు అయితే లేడు. మేము అక్కడికి వెళ్ళిన టైంకి అయితే అయ్యగారు లేడు, ఏదో బయట బండి పూజ చేస్తున్నాను అనుకుంటా. మొక్కుకొని బయట వచ్చేసాం. దీని మీద అయితే రథాలు ఊరేగిస్తారు, ఎందుకంటే శివరాత్రి రోజున. మా బ్రదర్ అయితే చేతి మీద కట్టుకునే దారం ఏదో తీసుకుంటా అన్నారు, కాకపోతే నేను వద్దన్నాను. ఇప్పటికైతే ఇంతే, బాయ్ గాయ్స్.